నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, yoga గురువు, money power master and excellent life coach Baba Pandurangam గురించి ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, హ్యాపీ భారత్, హ్యాపీ వరల్డ్. చెప్పండి సూపర్ కోట రమాదేవి గారు.
బాబా, ఈ రోజు మనం అంటే న్యూస్ చూసే ఉంటారు, రాజేంద్ర ప్రసాద్ గారి వాళ్ళ అమ్మాయి
అవును, గాయత్రి గారు.
అంటే 38 ఇయర్స్ లో చాలా చిన్న వయసులో ఆవిడ చనిపోవడం జరిగింది.
చాలా చిన్న, 38 సంవత్సరాలకి.
అది గుండెపోటుతో. అంటే మీరు యోగా చేస్తారు, న్యూమరాలజిస్ట్ అన్ని స్టడీ చేస్తారు కాబట్టి అంత చిన్న వయసులో ఆవిడ చనిపోవడానికి కారణం, అలాగే న్యూమరాలజీ ప్రకారంగా కూడా ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారికి ఏమైనా బ్యాడ్ పీరియడ్ ఏమైనా నడుస్తుందా ఏంటి? ఎందుకంటే ఆయన మనకి చాలా అందరికి ఇష్టమైన వ్యక్తి, మహానటుడు ఆయన, నిజంగా ఒక యూనిక్ పర్సన్ ఆయన.
అవును అవును అవును
ఆయన చేసే పాత్రలు కానీ ఆయన చేసే సినిమాలు కానీ కూడా ఒక యూనిక్నెస్ ఉంటాయి, చాలా మందికి ఆదర్శంగా ఉంటారు ఆయన.
అవును
కాబట్టి అలాంటి ఆయన లైఫ్లో కూడా మనం ఇప్పుడు ఇలాంటివి చూడాల్సి వస్తుంది. అంటే అందరినీ నవ్విస్తారు ముఖ్యంగా.
అవును
కాబట్టి మార్నింగ్ నిజంగా ఆ వీడియోస్ చూస్తే మన అందరికీ ఏడుపు వచ్చింది.
అవును,
అంటే ఎలాంటి పేరెంట్స్ కన్నా వాళ్ళ ముందు పిల్లలు చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము, అది అసలు తీరని లోటు.
చాలా బాధాకరం, చాలా పెద్ద బాధాకరం అది. అవును
సో మీరు అందరినీ స్టడీ చేస్తారు, అందరినీ ఫాలో చేస్తారు కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళని అందరినీ మీరు ఏం చెప్తారు బాబా? అంటే అంత చిన్న వయసులో చనిపోవడానికి కారణం ఏంటంటారు ముఖ్యంగా ఇలాంటి రోజుల్లో?
అవునవును. ముఖ్యంగా అయితే ఈ విషయంలో అయితే మనం ఆమె ఆ తల్లికి ఆత్మశాంతి కావాలని మనం కోరుకోవాలి, గాయత్రి అమ్మకి.
అవును అవును, వాళ్ళ ఫ్యామిలీ అంతా.
విషయం ఏంటిదంటే అందరినీ నవ్వించే రాజేంద్ర ప్రసాద్ గారు, ముఖ్యంగా నేను ఇప్పుడు ఒక 10 సంవత్సరాల నుంచి వరల్డ్ వైడ్గా ఎంతో మందికి ఈ వీడియోస్ ద్వారా దగ్గరయ్యాను. నేను ఇంతవరకు ఏ హీరోని హీరోయిన్ని ఎవరిని కలవలేదు. కానీ మీరు నమ్ముతారా, 2006 డిసెంబర్ 6వ తారీఖు రోజు నటరత్న అనే అవార్డు ఆయనకి, యోగరత్న అవార్డు నాకు, చుక్క రామయ్య గారికి చదువుల రత్న, ఇట్లా పంచరత్నాలు బాదం రామస్వామి గారు జూబ్లీ హాల్, ఇప్పుడు అసెంబ్లీ ఉంది కదా, అసెంబ్లీ పక్కన జూబ్లీ హాల్లో 2006 డిసెంబర్ 6వ తారీఖు మేమందరం కలుసుకున్నాం.
ఓ ఓకే
అంటే ఫస్ట్ టైం నేను ఒక హీరోని డైరెక్ట్గా కలిసింది ఫస్ట్ టైం, అది రాజేంద్ర ప్రసాద్ గారు.
ఓకే,
సో ఎప్పటి నుంచైనా కానీ ఆయన పర్సనల్ లైఫ్ ఎవ్వరికి తెలియదు.
తెలీదు.
అంటే వాళ్ళకు కొడుకున్నాడని, బిడ్డ ఉన్నది, వాళ్ళు ఇల్లు ఏం తెలియదు కదా. ఇప్పుడు నాగబాబు ఉన్నారనుకో, నీ హారిక అని తెలిసిపోతుంది, అట్లా ఎవరిదైనా కానీ తెలిసిపోతుంది.
అవును అవును,
కానీ వీళ్ళ పర్సనల్ లైఫ్ ఎవరు తెలియదు.
ఎందుకంటే వాళ్ళు సినిమాలకు దూరంగా ఉన్నారు కాబట్టి.
ఎస్, అయితే ముందుగా నేను చెప్పేది ఏంటంటే ఈరోజు ఆయన ఆ స్థాయికి ఎదిగాడు అంటే డేట్ ఆఫ్ బర్త్లో పవర్,
ఆయన పుట్టిన డేట్ ఆఫ్ బర్త్.
ఆయన పుట్టిన డేట్ ఆఫ్ బర్త్లో ఫస్ట్ ఆయన డేట్ ఆఫ్ బర్త్ గురించి చేసుకున్నాము. తర్వాత ఎందుకు జరిగినాయి ఇట్లాంటి సంఘటనలు, ఎందుకు జరుగుతుంటాయి? మీరు బండారు దత్తాత్రేయ గారిని తీసుకుంటే గవర్నర్ ఇప్పుడు ఆయన కొడుకు కూడా సడన్గా 5-6 సంవత్సరాల క్రితం చనిపోయారు. ఆయన కూడా డాక్టరు హార్ట్ స్ట్రోక్తో చనిపోయారు. అంటే ఇది పేరెంట్స్ యొక్క మ్యారేజ్ డేట్ వల్ల జరుగుతుందా, వీళ్ళకు ప్రస్తుతం జరుగుతున్న మహాదశ, దశ, అంతర్దశలు, ప్రత్యంతర దశలు ఏమైనా వాటి వల్ల జరుగుతుందా మెయిన్గా మనం తెలుసుకుంటే అర్థమవుతుంది అన్నమాట.
తప్పకుండా.
మనకేమైనా దీనికైనా ముందుగా ఏమైనా రెమెడీస్ చేసుకోవచ్చా అంటే, నేను మ్యారేజ్ డేట్ల గురించి చాలా సెలబ్రిటీల యొక్క మ్యారేజ్ డేట్లు చెప్పా. ఈవెన్ కేసీఆర్, కేటీఆర్, కవితమ్మ అందరూ చెప్పా.
అవును అవును.
కానీ నాకు ఎందుకో కానీ రాజేంద్ర ప్రసాద్ మ్యారేజ్ డేట్ చెప్పాలని అనిపించలే. ఆయన డేట్ ఆఫ్ బర్త్ తెలియదు నాకు, మ్యారేజ్ డేట్ కూడా తెలియదు. కానీ నిన్న ఆ ఇన్సిడెంట్ జరగగానే నాకు నిన్న రోజంతా వెతికా. ఆయన డేట్ ఆఫ్ బర్త్ అంటే గూగుల్లో వచ్చేస్తుంది. వాళ్ళ మ్యారేజ్ డేట్ కోసం ఆయన ఇంటర్వ్యూలు అన్నీ చూస్తూ చూస్తే రోజంతా పడితే నాకు వాళ్ళ మ్యారేజ్ డేట్ దొరికింది.
అవును, మ్యారేజ్ డేట్.
నాకు అప్పుడు కన్ఫర్మ్ అయిందనమాట. సడన్గా జరిగిపోతుంటాయి కదా, ముఖ్యంగా చిన్న వయసు అంటే 1 సంవత్సరం నుంచి 30 సంవత్సరాల లోపు చనిపోతే అల్పాయువులు అంటారు. అల్పాయువు. 30 నుంచి 60 సంవత్సరాల మధ్య ఆయువు, 60 పైన బతికాను దీర్ఘాయువు అన్నట్టే. ఇంకా 60 సంవత్సరాల కన్నా ఎక్కువ బతికితే దీర్ఘాయువు.
ఓకే.
ఇప్పుడు మధ్యాయువులను చనిపోయింది ఆమె. అంటే ఒక మ్యారేజ్ అయ్యి పాప ఉండి మధ్యలోనే కదా ఇప్పుడు.
అవును, 38 సంవత్సరాలు అంటే చిన్న వయసు.
సో ఆ చిన్న వయసులో చనిపోవడం చాలా లోటు వాళ్ళ కుటుంబానికి, అంటే వాళ్ళ పాపకి, ముఖ్యంగా గాయత్రి వాళ్ళ పాపకి.
అవును అవును అవునవును.
సో ఇవన్నీ ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది మనం విశ్లేషణ. ఫస్ట్ రాజేంద్ర ప్రసాద్ గారి డేట్ ఆఫ్ బర్త్ ఏందో తెలుసుకుందాం. రాజేంద్ర ప్రసాద్ గారి డేట్ ఆఫ్ బర్త్ జూలై 19, 1956. ఇది గూగుల్ ఇచ్చిన సమాచారం ప్రకారం. ఆయన basic Vedic grid ఏముందంటే ఆయనకి 1 అనేది 2 సార్లు ఉంది. ఇక్కడ 1 అనేది 2 సార్లు ఉంది. తర్వాత మనకు 9 అనేది ఒకసారి ఉంది ఇక్కడ. తర్వాత ఎప్పుడైనా సరే ఈ 6 7 5 ఇది వచ్చినా అనుకోండి, వాళ్ళు టాప్ లెవెల్కే వెళ్తారు, బిజినెస్లో బాగా అన్నిట్లలో డబ్బులు సంపాదిస్తారు. ఈయన కూడా సినిమా ఇండస్ట్రీలో మంచి స్థాయికి వెళ్ళాడు. సో ఇది తర్వాత 2 కూడా ఉంది ఇలా. సో ఆయన లవ్ మ్యారేజ్. ఇక్కడ ధైర్యం తీసుకొచ్చి ఆయన, ఎందుకంటే వాళ్ళ లైఫ్లో 10 సంవత్సరాలు ఉన్నప్పుడు వాళ్ళ తల్లి కోల్పోయారని ఆయన చెప్తుంటాడు ఎప్పటికీ. సో ఇలాంటి బలరేఖ 2 7 9 చాలా నిరుత్సాహం ఉన్నా తనకు తను ధైర్యం చెప్పుకొని కాన్ఫిడెంట్ లెవెల్ పెంచుకొని ముందుకెళ్ళిన వ్యక్తి. మళ్ళీ 6 7 5 అనేది కూడా మంచి, వాళ్ళు ఉన్న ప్రొఫెషన్లో హై పొజిషన్కి వెళ్తారు. తర్వాత నేమ్ ఫేమ్ వచ్చింది ఆయనకు, మంచి హాస్యనటుడు, అన్ని రకాలుగా వచ్చింది కదా. రాజేంద్రుడు, గజేంద్రుడు అని ఎన్నెన్నో, ఆ ఒక్కడడకు, అప్పుల అప్పారావు, ఎన్ని అసలు మామూలుగా ఉండదు సినిమాలు.
అన్ని సూపర్ హిట్స్ మూవీస్.
కానీ ప్రస్తుతం ఏం జరుగుతుంది అని అంటే, ఇప్పుడు మొన్న జరిగిన సంఘటనకి 4వ 5వ తారీఖు ప్రస్తుతం ఆయనకి ఏం జరిగిందంటే కేతు మహాదశ నడుస్తుంది. కేతు అంటే వైరాగ్యం, కేతు అంటే సన్యాసం, కేతు అంటే వైదవ్యం, కేతు అంటే కొంచెం నెగిటివ్ ఇక్కడ స్పిరిచువలిజం లాగా. సో దాంట్లో శని జరుగుతుంది, శని అంతర్దశ.
వేదిక్ న్యూమరాలజీ ప్రకారం. సో 7 8 వచ్చింది ఇక్కడ. అందుకోసమే ఇక్కడ బేసిక్ గ్రిడ్లో మనకు వేదిక్ గ్రిడ్ బేసిక్ గ్రిడ్లో 8 లేదు ఇక్కడ. కానీ 8 ఎప్పుడైతే వచ్చి పడ్డదో ఎవరికైనా ఎప్పుడైనా ప్రాబ్లం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అది జరిగింది ఆల్రెడీ. అంటే విధి లిఖితం, మన చేతిలో ఏం లేదు, అది జరిగిపోయింది అక్కడ. సో ఇంకా అదొకటి అయిపోయిందా. మెయిన్గా ఆయన బేసిక్ గ్రిడ్ అండ్ ఇప్పుడు ప్రజెంట్ గ్రిడ్ చెప్పడం జరిగింది. మెయిన్గా ఇక్కడ ఏంటంటే మెయిన్గా మీరు తెలుసుకోవాల్సిన తల్లిదండ్రులు అందరికీ భయపెట్టేది కాదు, ఇది నిజం, నిప్పులాంటి నిజం. ఎవరి మ్యారేజ్ డేట్ అయినా సరే 8/13/26 కానీ, 5/14/23 కానీ, తర్వాత 4/13/2231 కానీ, ఇట్లాంటి అయిన వాళ్ళకి పిల్లలు సగంలోనే ఇబ్బంది పడి అవుతారు అనేది ఇప్పుడు మళ్ళొకసారి అక్కడ బండారు దత్తాత్రేయది జరిగింది, అజారుద్దీన్ సార్ది జరిగింది, తర్వాత కోమటిరెడ్డి వెంకరెడ్డి వాళ్ళ పిల్లలకు జరిగింది, నారాయణ కోచింగ్ సెంటర్ వాళ్ళ నారాయణ మంత్రి వాళ్ళ పిల్లగానికి జరిగింది. ఇవన్నీ సడన్గా జరిగిపోతుంటాయి కదా, వాళ్ళ మ్యారేజ్ డేట్లలో ఇట్లాంటి నెగిటివ్ ఉంటాయి అన్నమాట. అట్లా తర్వాత మన రాజీవ్ గాంధీ వీళ్ళందరూ సడన్గానే చనిపోయినారు కదా మధ్యలో మానవ బాంబులు పెట్టి, సంజయ్ గాంధీ, ఇవన్నీ జరిగినాయి కదా. అట్లాంటి కోవకులనే ఇక్కడ జరిగింది. మ్యారేజ్ డేట్ 5 1980లో జరిగింది. ఇది మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే చూసుకోండి మీరు, ఇది 1, ఇది ప్లస్ 8, సో ఇది 14, మనకు 5 అవుతుంది. సో 5 + 9 ఈజ్వల్ మళ్ళీ 14, అంటే 5. 5 అండ్ 5 అనేది డేట్ ఆఫ్ బర్త్ పుట్టుకకు మంచిది, కానీ మ్యారేజ్ డేట్లకు మంచిది కాదని ఎన్నో వీడియోలు చేశాం మనం. సో అందుకోసమే ఇది మోస్ట్ డేంజర్. అందుకోసమే వాళ్ళ పిల్లలు రాజేంద్ర ప్రసాద్ గారు ఏదైతే చెప్తున్నారో వాళ్ళు వినలేదు. రాజేంద్ర ప్రసాద్ గారు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, కానీ వాళ్ళ బిడ్డే లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఒప్పుకోలేకపోయినాడు. దాదాపుగా నాకు తెలిసి, నేను ఎక్కువ అవన్నీ వీడియోలు చూడలేను, కానీ నాకు తెలిసి చనిపోయేంత వరకు కూడా మాట్లాడలేడేమో అని ఆ న్యూస్లో తెలుస్తుంది నాకు సమాజం. అంటే వాళ్ళ బిడ్డ ఆయనే చెప్పాడు, బేవర్స్ సినిమా 2018లో రిలీజ్ అయింది, నా బిడ్డ లవ్ మ్యారేజ్ చేసుకుంది, నేను మాట్లాడను కానీ నా బిడ్డతో నేను మాట్లాడను కానీ అన్నాడు అనమాట. ఆయనే అన్నాడు. అప్పుడు నాకు తెలిసింది, అంటే వాళ్ళ పర్సనల్ లైఫ్లో వాళ్ళ బిడ్డే వాళ్ళ కొడుకు రాజేంద్ర ప్రసాద్ గారి మాటలు వినరు అని అర్థమైంది. ఇంకోటి, రాజేంద్ర ప్రసాద్ గారి కొడుకు ఇప్పటి వరకు ఫిలిం ఇండస్ట్రీకి పరిచయం చేద్దామని ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా మొదటి సినిమాని రిలీజ్ కాలేకపోవడం జరిగింది. సో దీనివల్ల రాజేంద్ర ప్రసాద్ గారికి చాలా తీరని లోటుగా ఇవి మిగిలిపోయాయి. అందుకోసమేనేమో నిన్న ఎవరు వచ్చినా, అల్లు అర్జున్ వచ్చినా, చిరంజీవి గారు వచ్చినా, ఎవరు వచ్చినా అందరికన్నా ఎక్కువగా ఏడ్చింది రాజేంద్ర ప్రసాద్. తన సొంత కూతురే కదా.
అయితే ఎవరు చనిపోయినా ప్రతి ఒక్కరు ఏడుస్తారు, కానీ ఆయన ఎందుకు ఏడుస్తున్నారో నాకు ఇప్పుడు అర్థమవుతుందంటే, బ్రతికున్నప్పుడు ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు మాట్లాడలేడు కదా, ఆ తప్పు గురించి ఇంకెక్కువగా బాధపడుతున్నారని అనుకుంటున్నాను నేను. అది మాత్రం ఖచ్చితంగా ఏ తండ్రికైనా ఎక్కువనే అదే కదా, బతికున్నప్పుడు మాట్లాడలేరు, చనిపోయిన తర్వాత మాట్లాడడానికి వీలుంటుందా? అందుకోసమే ఈ వీడియో చూస్తున్న ప్రతి వ్యక్తి కూడా, భార్య కావచ్చు భర్త కావచ్చు, ఏదో చిన్న విషయాలకి గొడవలు పడి చాలా లాంగ్ రన్ వరకు మీరు మాట్లాడకుండా ఉండుంటే వెరీ సారీ అని చెప్పి మాట్లాడండి. మనుషులు పోతే మనుషులు రావు, టైం పోతే టైం రాదు, ఏవి పోయినా తిరిగి వస్తాయి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఇక తర్వాత మనకు ఈ మ్యారేజ్ డేట్ల గురించి నేను చెప్తున్నాను కదా, ఇట్లాంటి మ్యారేజ్ డేట్లు ఉంటే రీమ్యారేజ్ అంటే బెస్ట్ మ్యారేజ్ మేము ఎందుకు చేస్తున్నాము సంవత్సరానికి ఒకసారి, ఇలాంటి దోషాలు పోవడానికి కోసమే. వాళ్ళని నేను ఇప్పుడు విమర్శించడానికి కాదు, ఇప్పుడు విమర్శించేది కాదు, ఆల్రెడీ జరిగింది జరిగిపోయింది, నష్టం ఇప్పుడు ఎవరు పూడ్చలేరు. ఇది రాబోయే తరాల్లో ఎవరు కూడా ఇట్లాంటి డేట్లలో పెళ్ళిళ్ళు చేసుకోవద్దని దయచేసి చెప్తున్నా. ఇక ఆయనది ఆల్రెడీ మంచి అద్భుతమైన జాతకం కాబట్టి ఆ పొజిషన్లో ఉన్నాడు. సో ఇదండి మొత్తం మీద అయితే నేను చెప్పేది ఏంటంటే, దయచేసి ఎవరైనా సరే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఎవరైనా సరే వాళ్ళు కొట్లాడుకుంటే, ముఖ్యంగా కొడుకు తండ్రి, కొడుకు కూతురు, తర్వాత తండ్రి, ఇట్లాంటి ఏమైనా రిలేషన్లలో మాట్లాడుకోకపోతే ఇప్పుడే మాట్లాడుకోండి. ఈ వీడియో చూడగానే ఫోన్ చేయండి, మెసేజ్ చేయండి, ఫోన్ లేకపోతే మెసేజ్లు పెట్టండి, అర్థమైందా? కలవండి, బంధాలు కలుసుకోండి, ఓకేనా? ఎందుకంటే ప్రాణం పోతే మనిషి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఏం మాట్లాడతావు? ఫోటోలతోటి వీడియోలతో మాట్లాడతావా? సో అందుకోసం ఉన్నప్పుడే గౌరవించండి, ఉన్నప్పుడే వాళ్ళకి ఏదైనా చేయాల్సింది చేయండి, తల్లిదండ్రులకు కానీ ఎవరికైనా. Thank you. Happy Bharat, happy Bharat. ఇదమ్మా మొత్తం మీద అయితే ఆ విషాదం జరగడానికి కారణాలు. ఇప్పుడు ఆల్రెడీ కేతు మహాదశ నడుస్తుంది, కేతువులో అంతర్దశ, శని అంతర్దశ, అదొకటి. మళ్ళీ మ్యారేజ్ డేట్లో పెద్ద లోపం ఉంది కాబట్టి వాళ్ళ పిల్లలు ఫిలిం ఇండస్ట్రీకి పరిచయం కాలేకపోయారు.
మ్యారేజ్ డేట్ వల్ల, ఆయన మ్యారేజ్ డేట్ వల్ల.
మ్యారేజ్ డేటే పక్కా మ్యారేజ్ డేటే, అందువల్లనే ఆయన ఇబ్బంది పడ్డాడు అంతే.
ఇప్పుడు బాధపడి యోగం ఉందా ఆయనకి?
అంతే. ఇప్పుడు ఎట్లాగో ఆయన జాతకం ప్రకారం కేతు మహాదశ. అది ఇప్పుడు ఇంకో విషయం కూడా గుర్తుంచుకోండి, అసలు చాలా బాధాకరమైన విషయం ఇంకొకటి ఏంటంటే, ఇది 5 and 5 వచ్చింది కదండి, అంటే వాళ్ళ మ్యారేజ్ డేటు. ఆ అమ్మాయి చనిపోయింది కూడా మీరు చూసుకుంటే, ఆ అమ్మాయి చనిపోయింది కూడా 5వ తారీఖు 10వ నెల 2024. ఇది మొత్తం కుడితే 8. సో ఇక్కడ ఇది 15 వస్తుంది, అంటే 6. ఇది మొత్తం కుడితే మళ్ళీ 14, మళ్ళీ 5/5. సేమ్ ఇదే సూపర్ కోడ్లో మళ్ళీ పాప చనిపోయింది. రిపీట్ అయిపోయింది, ఆ దశ వచ్చేవరకల్లా రిపీట్ అయిపోయింది. ఇంకోటి ముఖ్యంగా నేను అందరికీ చెప్పేదంటే, ప్రపంచవ్యాప్తంగా చాలామందికి గుండె జబ్బులు రావడానికి ఓవర్ వెయిట్ కావడం ఒకటి అంటున్నాను, నేను ఫీల్ కావద్దు. ఓవర్ వెయిట్ కావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మీరు రాజేంద్ర ప్రసాద్ గారు లావుగానే ఉంటే నేను కూడా లావుగానే ఉన్నాను. అందుకోసం నేను ఇప్పుడు అవేర్నెస్ అయిపోయి నాకు ఇప్పుడు చాలా సమస్యలు వచ్చినాయని మీ అందరికీ తెలుసు. 20 లక్షలు ఖర్చు పెట్టినా మళ్ళీ ఆరోగ్యం కోసం నేను యోగా చేస్తున్నా, వాకింగ్ చేస్తున్నా, ఇప్పుడు పార్కులను తిరుగుతున్నా, నా గలీలో ఉన్నా.
అవును.
అందుకోసమే యోగా చేయండి అందరూ. యోగా చేస్తే, ప్రాణాయామం చేస్తే ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ చాలా తగ్గించుకోవచ్చు. ఇది మనకు ఒక లెసన్ అనుకోండి, ఒక గుణపాఠం అనుకోండి. అధిక బరువు అన్నిటికీ అనర్థం. అందుకోసమే మీరు యోగా చేసి మీ ప్రాణాలను మీరు కాపాడుకోవాలి. ఇది అందరికీ మేము విన్నవిస్తున్నాం. Thank you.
బాబు, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
సో ప్రతి నెల కూడా మనకు 1వ తారీఖు స్టార్ట్ అవుతాయి. ప్రతి నెలల అంటే మొత్తం ఇయర్ మొత్తం జనవరి 1, ఫిబ్రవరి 1, అట్లా ప్రతి నెల 1వ తారీఖు.
ఓకే,
సో ఇప్పుడు నవంబర్ 1, ఆల్రెడీ ఇప్పుడు అక్టోబర్ 1 స్టార్ట్ అయిపోయింది.
అయిపోయింది. ఎనీ మంత్ ఫస్ట్ తారీఖు.
ప్రతి ఆన్లైన్లో జూమ్ మీట్లో జరుగుతాయి. తర్వాత వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అయ్యాయి. సో తర్వాత మనకు వేదిక్ పామిస్ట్రీ, వేదిక్ వాస్తు, తర్వాత మనీ పవర్ మాస్టర్ క్లాస్లో ఈ నెలలో మాత్రం అక్టోబర్ 15వ తారీఖు ఆన్లైన్, 27వ తారీఖు డైరెక్ట్ మనీ పవర్ క్లాస్లో.
ఓకే, yoga క్లాసెస్.
so ఇంకా యోగా క్లాసెస్ మార్నింగ్ తెలుసు కదా, నేను దాదాపు 16 కిలోల బరువు ఎక్కువ ఉన్నా, ఈ వారం రోజుల్లో 4 కిలోల బరువు తగ్గించేసిన.
Okay, అవును, తగ్గారు.
అలా తగ్గించుకోవాలి మీరు అనుకుంటే కాంటాక్ట్
కాంటాక్ట్ కావండి. దీనికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. నమస్తే.
Thank you.